Praise the Lord. మీ అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానం కీర్తనల గ్రంథం 145వ కీర్తన 14వ వచనం. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. ఈరోజు మీ సమస్యను బట్టి కావచ్చు, మీ పరిస్థితులను బట్టి కావచ్చు, లేదా ఇతరులు మిమ్మల్ని అంటున్న మాటల్ని బట్టి కావచ్చు, ఒకవేళ మీరు కృంగిన స్థితిలో ఉన్నారేమో, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, కృంగిపోయి ఉన్నావా? బాధపడకు, దిగులు పడకు, నేను నిన్ను లేవనెత్తుతాను అని. కృంగిన స్థితిలో ఉన్న మనల్ని అందరిలాగా ఆయన విడిచిపెట్టి వెళ్ళేవాడు కాదు. కృంగిన స్థితిలో ఉన్న మనల్ని మన దగ్గరకు వచ్చి మనల్ని ఆదరించి, కృంగిన స్థితిలో ఉన్న మనల్ని ఆయన లేవనెత్తేవాడు, ఆయన మనల్ని ఆదరించేవాడు. ఒకవేళ మనుషులు నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ బంధుమిత్రులు లేదా నీ తోటివారు నిన్ను పట్టించుకోకపోవచ్చు, అందరూ నిన్ను వదిలిపెట్టి వెళ్ళొచ్చేమో, కానీ నువ్వు నమ్మిన దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు మాత్రం నిన్ను ఆయన విడిచిపెట్టి వెళ్ళడు. నువ్వు కృంగిన స్థితిలో ఉంటే ఆయన నిన్ను విడిచిపెట్టి వెళ్ళడు. ఆయన నీ దగ్గరికి వస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో అయితే కృంగిపోయి ఉన్నావో ఆ పరిస్థితి నుండి ఎలా బయటపడాలో ఒక మార్గాన్ని ఆయన చూపిస్తాడు. ఒకవేళ కృంగిన స్థితిలో ఉన్న వారిని మనుషులు వదిలేస్తారేమో, కానీ కృంగిన స్థితిలో ఉన్న మనల్ని దేవుడైతే మనల్ని విడిచిపెట్టడు. బైబిల్లో మనకి గుడ్డివాడి స్టోరీ తెలుసు కదా. యేసయ్య ఆ మార్గాన్ని వెళ్తూ ఉన్నప్పుడు ఆ గుడ్డివాడు కేకలేస్తాడు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని కేకలు వేస్తాడు. గుడ్డివాడు ఆ కేకలు వేస్తూ ఉన్నప్పుడు చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ హేళన చేశారు. ఆయన వెళ్ళిపోతున్నట్లే మౌనంగా ఉండు అని ఆ చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కేకలు వేసి ఆయన నోరు మూయించాలని చూశారు. కానీ ఆ గుడ్డివాడు ఆ మనుషులు అన్న మాటల్ని బట్టి ఆయన నిరాశపడిపోయి నిరుత్సాహపడిపోయి ఆయన నోరు మూయలేదు. కానీ ఆయన ఇంకొంచెం పెద్దగా కేకలు వేయటం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే కేకలు వేయటం మొదలుపెట్టాడో వెళ్తున్న యేసు ప్రభు తక్షణమే అక్కడ ఆగిపోయి ఆయన శిష్యులతో అతనిని నా దగ్గరికి తీసుకుని రండి అని చెప్పి, అతన్ని దగ్గరికి వచ్చిన తర్వాత నీకేం కావాలని అడిగి ఆయనున్న పరిస్థితి నుండి ఆయన బయటపడేలాగా చేస్తాడు. ఒకవేళ గుడ్డివాడు ఆ మనుషుల మాటలు విని సైలెంట్ అయితే అతనికి చూపు వచ్చేదా? రాదు. ఆయన బ్రతికున్నంతకాలం ఆ గుడ్డితనంలోనే బ్రతికేవాడు. కానీ మనుషుల మాటల వైపు లక్ష్యం ఉంచక ఎప్పుడైతే దేవుని మాట మీద లక్ష్యం ఉంచాడో, ఎప్పుడైతే లేదు, ఆ వెళ్తున్నవాడు సామాన్యుడు కాదు, అతను దైవ కుమారుడు, అతను నేనున్న ఈ పరిస్థితి నుండి నన్ను విడిపిస్తాడు అని నమ్మి ఎప్పుడైతే ఆయన కేకలు వేయటం మొదలుపెట్టాడో ఆయన సమస్య నుండి ఆయన విడుదల పొందగలిగాడు. ఎప్పుడైతే మన సమస్యను బట్టి మనం కృంగిపోతామో, పక్క వాళ్ళు ఆ మాటలు అంటున్నప్పుడు మనం ఇంకొంచెం నిరాశకి లోనవుతాం, ఇంకొంచెం బాధలోకి వెళ్తాం. అలా కాకుండా ఎప్పుడైతే నేను సమస్యల్లో ఉన్నాను, కృంగిన స్థితిలో ఉన్నాను, నిజమే, కానీ ఈ సమస్య నాకు పెద్దది కానీ నా దేవునికి పెద్దది కాదు కదా, ఈ సమస్య నాకు పెద్దదై ఉండొచ్చు కానీ నా దేవునికి పెద్దది కాదు కదా అని ఎప్పుడైతే మనం ప్రార్థన చేసి దేవునికి మన సమస్యను విడిచిపెడతామో, తప్పకుండా ఆయన మన సమస్య నుండి ఒక పరిష్కార మార్గాన్ని మనకి చూపిస్తాడు. ఆ సమస్య నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. అంతేకాదు, ఆయన మనల్ని ఆదరిస్తాడు కూడా. మనుషులందరూ మనల్ని పట్టించుకోకుండా వదిలేయచ్చేమో, కానీ మనం నమ్మిన దేవాది దేవుడు మాత్రం మనల్ని అక్కున చేర్చుకొని ఒక కన్న తల్లి తన బిడ్డను ఎలా ఆదరిస్తుందో అంతకంటే ఎక్కువగా ఆయన మనల్ని ఆదరిస్తాడు. ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకుందాం. ఒకవేళ ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా కృంగిన స్థితిలో ఉన్నారేమో, భయపడద్దు, ఆయన మిమ్మల్ని లేవనెత్తుతాడు. ఒకవేళ మీ సమస్యను బట్టి మీరు కృంగిపోతున్నారేమో, భయపడకండి. మీ సమస్య ఆయనకి తెలియచేయండి, ఆయనకి మొర్ర పెట్టండి. ఎప్పుడైతే మీరు ఆయనకి మొర్ర పెడతారో, దేవా నన్ను ఈ సమస్య నుండి విడుదల చేయని ఎప్పుడైతే ఆయన మీరు ప్రార్థన చేసి మొర్ర పెట్టుకుంటారో, తప్పకుండా ఆయన మీకు ఒక మార్గాన్ని చూపించి మీ సమస్య నుండి ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఆమేన్.